తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, magha pournami అన్ని పౌర్ణములకి దీనికి ఏంటి డిఫరెన్స్? ఏం చేయాలి ఈరోజు, ఏం అస్సలు చేయకూడదు, ఎలా ఈ రోజుని సద్వినియోగం చేసుకోవాలి?
ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. మాఘ పౌర్ణమికి ఉన్న విశిష్టత ఏమిటంటే, మీరు ఏదైతే సంకల్పం చేస్తారో ఆ సంకల్పం ఫుల్ఫిల్ అయ్యేటువంటి పౌర్ణమి ఇది magha pournami. ఎందుకండి అంటే ఇది ఈ పౌర్ణమి కర్మదగ్ధం చేసే పౌర్ణమి అంటారు దీన్ని.
ఓకే.
Because of ఈ పౌర్ణమి ఏర్పడడం ఎట్లా ఏర్పడుతుంది మనకి, ఎప్పుడు కూడా రవిచంద్రులు one eighty degrees of the span దీంట్లో ఉంటారు. రవి కుంభరాశిలో ఉంటాడు ఈ పౌర్ణమికి, చంద్రుడేమో మఖా నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి మాఘమాసం వచ్చింది మనకి పౌర్ణమి రోజు సింహరాశిలో ఉంటాడు. సింహరాశిలో చంద్రుడు ఉన్నప్పుడు చేసేటువంటి ఏదైతే ఉంటుందో మనం సర్వసాధారణంగా పౌర్ణమి రోజు చేసేది ఏంటి, చలివిడి నైవేద్యంగా పెట్టి లలితాసహస్రనామాలు చదువుతారు. అయితే ఉదయం పూట సాయంత్రం పూట, పొద్దున్నప్పుడు అమ్మవారి యొక్క ఆరాధన, లలితాసహస్రనామాలు చదువుకోవడం, సూర్య సూర్య భగవానుని చూస్తూ లలితాసహస్రనామాలు చదవడం ఉదయం పూట. రాత్రి సమయంలో చంద్రుణ్ణి మనకి చలివిడి తయారు చేసి, చలివిడి ఒక పానకంలా తయారు చేస్తారు. పానకము, పప్పు పప్పు అదేవిధంగా పెసరపప్పు కలిపేసి పెడతారు, నానబెట్టిన పెసరపప్పు లాంటిది పెడతారు.
ఏ పప్పు గురుగారు? పెసరపప్పు, కంది.
అండ్ అదేవిధంగా రెండు అరటిపళ్ళు, ఆకు, ఒక్క అగరబత్తి, ఒక దీపము, చంద్రుణ్ణే అమ్మవారిగా భావిస్తూ లలిత చదువుతారమ్మ. అలా చేసి ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు ఏమవుద్దంటే మనకి మొట్టమొదటిగా మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పనిలో క్లారిటీ పెరుగుతుంది. ఇప్పుడు మనకి సక్సెస్ రాకపోవడానికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, మనం ఏదైతే చేస్తున్నామో అక్కడ ఎక్కడో రాంగ్ చేస్తూ ఉంటాం,
తెలిసి తెలియక తప్పటడుగులు వేస్తూ ఉంటాం.
తెలిసి తప్పుతడుగులు వేస్తుంటాం. అందుకని అది మనం టార్గెట్ ఏదైతే చేస్తామో అక్కడికి వెళ్ళదు. అదొకటే కాకుండా పాస్ట్ లైఫ్, పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ అడ్డుపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే అక్కడ అది అడ్డుపడుతుందో మనం ఏదైతే ఇక్కడ చేస్తున్నటువంటిది సరిగ్గా అవ్వట్లేదో అది ముందుకు వెళ్ళదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు ఆ రోజు చేసేటువంటి ఈ యొక్క లలిత ఉదయం సూర్యుడిని, సాయంత్రం పూట చంద్రుడిని చూస్తూ ఎప్పుడైతే లలిత సహస్రనామాలు చేస్తారో క్లియర్ అవుతుంది.
చూస్తూ పారాయణం చేస్తే
అదేవిధంగా magha pournami రోజు కేవలం లలిత సహస్రనామాలు ఒకటే కాకుండా హోమాలు చేస్తారమ్మా. ఆ రోజు హోమం మీరు ఏ సంకల్పంతో చేసి హోమం చేస్తారో ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే సంకల్పం నెరవేరేటువంటి పౌర్ణమి ఇది. పంచమమేమో సింహరాశిలో చంద్రుడు ఉన్నందుకు పాపం దగ్ధమవుతుంది, ఫుల్ఫిల్మెంట్ ప్లేస్ అంటారు అది. లా న్యాచురల్ లాభస్థానంలో ఉన్నాడు రవి, అందుకని ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అందుకని ఆ రోజు ఏం చేస్తారు చాలామంది, మనకి సత్యనారాయణ స్వామి వ్రతము వ్రతము లేనట్లయితే పాశుపతాలు ఉంటాయి.
వ్రతాలు.
చాలా రకాల పాశుపతాలు అంటే వివాహ పాశుపతం అని చేసుకుంటారు వివాహం అవ్వడానికి, లేనట్లయితే వ్యాపార అభివృద్ధి పాశుపతాలు ఉంటాయి. ఇట్లా రకరకాల మూడు వందల అరవై ఐదు పాశుపతాలు ఉన్నాయి. అందులో ఎవరైనా ఏదైనా ఒకటి తీసుకొని ఆ పాశుపతం చేయడము, లేనట్లయితే చండీ పారాయణం చేయడం ఆ రోజు. కొంతమంది హనుమత్ భక్తులు ఉంటే కనుక ఆ రోజు మొత్తము ఒక forty one times Hanuman Chalisa chanting చేయడము.
ఓకే.
అదే magha pournami రోజు ఇంకొంతమంది మొండిగా ఉంటాయి కొన్ని సమస్యలు తీరవు చూసారా, ఒకటే రోజు ట్వంటీ సెవెన్ టైమ్స్ లలితా సహస్రనామాలు చేస్తారు.
ఎస్. ఓకే.
అంటే ఒక ఏం చేస్తారంటే కొన్ని పళ్ళు పెట్టుకుంటారమ్మా, పటం పెట్టుకుంటారు. కొంతమంది గ్రూప్గా కూర్చొని లలితా సహస్రనామాలు చాంటింగ్ చేయడం. ఒక ఫాస్ట్గా చదివితే ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది యాక్చువల్గా.
అవును.
అయిపోగానే హారతి ఇవ్వడం, ఒక పండు నైవేద్యంగా పెట్టడం, అట్లా నైన్ టైమ్స్ అయిపోగానే బ్రేక్ ఒక థర్టీ మినిట్స్ ఏమో అదే పళ్ళని ప్రసాదంగా తీసుకుంటారు.
ఓకే.
పళ్ళను మాత్రమే తీసుకుంటారు, అన్నం తినరు.
ఆ రోజు
ఎందుకంటే అన్నం తిన్నారనుకోండి ఫుల్గా మళ్ళీ చదవలేరు మీరు, ఒక మత్తులాగా వస్తుంది.
మరి
పళ్ళు మాత్రమే తీసుకుంటారు, నైవేద్యం పెట్టినటువంటి తీసుకుని మళ్ళీ నైన్ టైమ్స్, మళ్ళీ ఈవినింగ్ అవుతుంది అప్పటికి. మళ్ళీ ఒక half an hour twenty minutes break ఇచ్చి మళ్ళీ కాస్త పళ్ళ పళ్ళు తీసుకుని అంటే ఎనర్జీ కూడా వస్తుంది, ప్రసాదం కింద తీసుకుంటారు. మళ్ళీ నైన్ టైమ్స్, అట్లా ట్వంటీ సెవెన్ టైమ్స్ ఎవరైనా magha pournami నాడు కనుక చేసినట్లయితే వాళ్ళ పూర్వజన్మ కర్మ దగ్ధమవుతూ వాళ్ళు ఏదైతే సంకల్పం అనుకుంటున్నారో ఆ యొక్క సంకల్పం అమ్మవారు ఖచ్చితంగా నెరవేరేలా చేస్తున్నారు. ఏదైనా కానివ్వండి, ఇది అది అని కాదు. అనారోగ్య సమస్యలతో ఉన్నామా క్లియర్, లేదండి మా అబ్బాయి సెటిల్ అవ్వట్లేదు, వివాహం అవ్వట్లేదు, ఏదైనా సరే క్లియర్ అవుతుంది.
ఓకే.
భక్తి శ్రద్ధ, అమ్మవారికి నేను చేస్తున్నాను, అమ్మవారు ఇక్కడ ఉంది నేను చెప్పుకుంటున్నాను, నా వంతు నేను చేస్తున్నా. ఇప్పుడు మీకు అమ్మవారు ఒక అనుగ్రహం ఇవ్వాలంటే ఏదో ఒకటి చేయాలి కదా.
మరి
ఎందుకంటే మనకి లలితా సహస్రనామాలకు సంబంధించిన దాంట్లో ఈ భండాసురుడు అనేటువంటి రాక్షసుడు, విశుక్రుడు విషంగుడు అనేటువంటి ఇద్దరి తమ్ముళ్ళు ఉంటారు అతనికి. అందరు దేవతల యొక్క రసాన్ని అంటే వాళ్ళలో ఉండేటువంటి ఉత్సాహాన్ని అన్నింటినీ తీసేస్తాడు, మొత్తం తీసేస్తాడు.
పాజిటివిటీని
తీసేస్తే వీళ్ళందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, తల్లి ఇట్లా ఇట్లా అయింది, భండాసురుడు మా ఇది ఎంత చేసాం, మేమేమి చేయలేకపోతున్నాము అంటే, అప్పుడు అమ్మవారు ఒక మాట చెప్తుంది, మీరు యజ్ఞం చేయండి నా గురించి, పిలవగానే రాదు.
అమ్మవారి గురుగారు. మరి
అప్పుడు శివుడు ఒక సముద్రాన్ని మొత్తం వెనక్కి పంపించి అక్కడ హోమగుండాన్ని ఏర్పాటు చేసి తన మూడవ నేత్రంతో అగ్నిని రగల్చి హోమం చేస్తారు దేవతలందరూ. అంటే ఏంటి, వీళ్ళు దేవతలు వెళ్ళి అమ్మవారిని అడిగినా, అయ్యా మీరు హోమం చేస్తారని నేను వస్తా, మీరు నా గురించి మీరు తపస్సు చేయండి, తపించండి, అప్పుడు వస్తా, మీరు ఏదో ఏదో ఒకటి చేయాలి, చేయకుండా ఊరికనే రమ్మంటున్నారు.
ఎస్.
అలాగే ఒక ట్వంటీ సెవెన్ టైమ్స్ మీరు కనుక అమ్మవారి మీద భక్తితో కనుక చేయగలిగితే, ఇది కలియుగం కాబట్టి కేవలం నామస్మరణ ద్వారా ఎన్నో హోమాలు చేసిన ఫలితం వస్తుంది.
ఎస్.
ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది. ఈ ఈ magha pournami రోజు ఇది చేసి చూడండి, చాలా మార్పు వస్తుందమ్మా.
ఎస్.
మన తత్వంలో మార్పు వస్తుంది, మన మన ఐడియాలజీ, మనం ఆలోచించే విధానంలో మార్పు వస్తుంది. మనం ఒక వ్యక్తితో గతంలో ఆ వ్యక్తితో ఒక సంభాషణ చేసేటప్పుడు ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాం. ఒక్కోసారి మనం చూడండి, అవతల వాళ్ళు చెప్పే ప్రతి దాన్ని వ్యంగ్యంగానో నెగిటివ్గానో ఆ ఇంత కాదులే అనుకోవడము చేస్తూ ఉంటాం. కానీ అలా ఉండదు. అమ్మవారి ఆరాధన చేసినప్పుడు ఏమవుద్దంటే జస్ట్ ఆహా ఓకే ఇలా చెప్తున్నారు ఫైన్ అని అనుకుంటాం, కానీ దాన్ని మనం ఏమీ వ్యంగ్యంగా చూడం, రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాం.
మరి
మనకు నచ్చితే తీసుకుంటాం, లేకపోతే లేదు లెస్ ఫైన్, అది నిజమో అబద్ధం మనకు ఎందుకు వదిలేస్తాం.
మరి
అట్లా ఉంటుంది మనిషి యొక్క నేచర్ చాలా మారుతుంది. అది ఏంటంటే అమ్మ, చందోలు రాఘవ నారాయణ శాస్త్రి గారిని ఒక ఆయన ఉండేవారు. ఆయన కూడా ఇలాగే చాలా కష్టకాలం వచ్చింది. వచ్చినప్పుడు ఆయన కనీసం అమ్మవారికి ఏమీ పెట్టడానికి కూడా లేదు ఆయన దగ్గర. అప్పుడు జస్ట్ లలితా సహస్రనామాలు చదువుకోవడం, నీటి చొక్కను పెట్టేవాడు ఆయన, పెట్టాడు. అట్లా ఒకరోజు ఇలాగే ట్వంటీ సెవెన్ టైమ్స్ చేసిన తర్వాత ఆయన స్పృహ తప్పి పడి పడిపోయారు ఆయన. ఇంకా అయిపోయి ఆయన, ఎందుకంటే ఫుడ్ లేదు ఏం లేదు, చాలా మహాభక్తుడు. పడిపోయినప్పుడు అమ్మవారు ఇరవై ఏడోసారి చేసి పడిపోయిన తర్వాత ఆయన ఒళ్ళో తీసుకొని పాయసం నోట్లో పెట్టింది.
ఓ
ఆయన ఉన్న దగ్గర ఆయన కాకుండా చాలాసార్లు ఆయన ఇంటికి వచ్చినప్పుడు అమ్మవారు కనపడడం చూశారు చాలామంది. ఏమిటి ఈ పిల్ల ఏమిటి మగ గొంతుతో మాట్లాడుతుంది వచ్చి అని అనుకొని ఒక్కసారిగా మళ్ళీ సడన్గా ఆయన కనబడడం ఇట్లాంటివి జరిగాయి. అంటే అమ్మవారి యొక్క కృప ఎలా ఉంటుందంటే సాధన చేయగా చేయగా ఏ స్టేజ్కి వెళ్తుందంటే అమ్మ మీరు నమ్మరు కానీ, అంటే మీరు నమ్ముతారు, మీకు కొంచెం భక్తి ఉంది, నమ్మశక్యం కాని విషయాలు ఇవన్నీ. ఎలా అంటే పొద్దున్నే వచ్చి నిద్ర లేపుతుంది అమ్మవారు ఒక్కోసారి,
ఏంటి ఇంకా లేగలేదు, నా కోసం పారాయణం స్టార్ట్ చేయలేదన్నట్ట.
ఏంటి ఇంకా లేగలేదు, స్టార్ట్ చేయలేదు అన్నట్టుగా నిద్రలేస్తుంది. అదేవిధంగా మీరు అభిషేకం చేసేటప్పుడు నవ్వు మొహం కనిపిస్తుంది ముఖంలో. ఏదైనా ఒక విగ్రహం ఉందనుకో, నా దగ్గర ఇంత విగ్రహం ఉంది అభిషేకం చేస్తారు, నవ్వు కనిపిస్తుంటుంది, నవ్వుతున్నట్టు అనిపిస్తుంది అమ్మవారు. అదేవిధంగా ఎప్పుడైనా కొంచెం లేట్ అయిందనుకో, ఏంటి ఇంకా లేట్గా వచ్చావు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ఫీలింగ్ వస్తూ ఉంటుంది.
ఫీలింగ్.
మీకు ఏదైనా ఒక ప్రశ్నకి సమాధానం కావాలన్నప్పుడు అదే అమ్మవారు కళ్ళు కనబడి కూడా సమాధానం చెప్తున్నాము. అమ్మవారిని కనుక అంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఇది అందరికీ సాధ్యమే, ఏదో వీళ్ళకి మాత్రమే సాధ్యం వీళ్ళకి సాధ్యం కాదనేటువంటిది లేదు.
సోల్ని ఎంత క్లీన్గా పెట్టుకున్నాం, ఎంత క్లీన్గా ఆవిడ్ని ఆరాధిస్తున్నాం అన్నది ఎప్పుడు ప్లేస్ వెరీ ఇంపార్టెంట్ రోల్ కదా గురుగారు.
Yeah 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 exactly అమ్మ, ఎగ్జాక్ట్లీ.
సో మాఘమాసం మనందరి చేతుల్లోనే ఉంది కాబట్టి గురుగారు చెప్పినట్టు చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో, మీకు ఒకవేళ మంచిగా అనిపిస్తే లేదా మీ దాకా ఈ వీడియో చేరితే పది మందితో షేర్ చేసుకొని వాళ్ళు కూడా బాగుపడడానికి అది కూడా పుణ్య కార్యక్రమమే కదా గురుగారు.
యా యా
మీరు దోహదపడండి. మీకు ఎలా అనిపించింది, ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. ధన్యవాదాలు గురుగారు. శ్రీ శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.